Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ మాస్ మహారాజా ravi teja అనియా ఇంకా harish shankar అనియా కాంబోలో వచ్చిన మిస్టర్ బచ్చన్ సినిమా రివ్యూ. మనకు తెలుసు కదా, స్క్రిప్ట్ ఎంత కంపు కొడుతున్నా హీరోయిన్ అకియాలు తాజా తాజాగా ఉంటే చాలు అనుకునే ravi teja అన్నయ్య రెమ్యూనరేషనే పరమావధిగా వరుస డిజాస్టర్లు మనకు బహుమతిగా ఇస్తున్నాడని. అలాగే సినిమాలు లేని harish shankar అన్నయ్యకి లేక లేక దొరికిన సినిమా పవన్ కళ్యాణ్ ఉస్తాద్. ఇక పొలిటికల్ షెడ్యూల్స్ వల్ల అది డిలే అవుతూ ఉండడంతో గ్యాప్లో పాకెట్ మనీ కోసం మిస్టర్ బచ్చన్ తీశాడు harish shankar అన్నయ్య. ఇక ఇంత గొప్ప కాంబోలో వస్తున్న ఈ సినిమాలో కంటెంట్ క్వాలిటీ ఏమాత్రం ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాం అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక టైం వేస్ట్ చేయకుండా సినిమా విశేషాల్లోకి వెళ్ళిపోతే, తెలుగు సైన్మాకి మిస్టర్ బచ్చన్ అని ఎందుకు టైటిల్ పెట్టారా అని తెగ తలలు గొక్కోకండి. అందరికీ తెలిసిందే, హీరో డాడీ అమితాబ్ బచ్చన్ తాతకి పెద్ద ఫ్యాన్, అందుకే వాళ్ళకి వాళ్ళే పెట్టేసుకుంటారనమాట. ఇక సైన్మాలో ravi teja అన్నయ్య ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అన్నట్టు జాబ్లో చేరినప్పటి నుంచి ఎడాపెడా IT raids చేసి పరదుబ్బుతూ ఉంటాడు కామెడీగా. అసలు ravi teja అన్నయ్య చేసే IT raids చూస్తే ఓరిని పోసుగోలా అని అనిపించక మానదన్నమాట. ఇక అదే కాకుండా మల్టీ టాలెంటెడ్ అయిన మన అన్నయ్య సస్పెండ్ అయ్యాక ఊళ్ళో ఆర్కెస్ట్రాలో పెర్ఫామ్ చేస్తూ ఉంటాడన్నమాట. ఇక ఈ సాకుతో ravi teja అన్నయ్యతో harish shankar అన్నయ్య వేయించే బచ్చన్ తాత మెల్డీస్ చూస్తే విసుగొచ్చి థియేటర్ నుంచి అర్జెంటుగా దొబ్బేసి యూట్యూబ్లో పాత అమితాబ్ బచ్చన్ తాత సినిమాలు లైన్గా చూసి పారదొబ్బుదాం అనిపిస్తుంది. అంత హృదయంగా ఉంటాయన్నమాట ఆ సీక్వెన్స్లు. అసలు అన్నేసే అమితాబ్ బచ్చన్ పాత పాటలు డౌన్లోడ్ చేసి ఈ సైన్మాలో అప్లోడ్ చేయాలనే డకోటా ఆలోచన harish shankar అన్నయ్యకు ఎలా వచ్చిందో అర్థం కాదు. అమితాబ్ బచ్చన్ తాతవే అన్ని పాత పాటలు వెతకడానికి పెట్టిన టైంలో పావు వంతు సైన్మా స్క్రిప్ట్ మీద పెట్టున్నా బాగుండేది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక హీరో డైరెక్టర్ అన్నయ్యలు మనల్ని కబడ్డీ ఆడేసుకుంటుంటే ఎడారిలో ఓయాసిస్ లాగా కామెడీ సత్య అన్నయ్య మనల్ని కాస్తో కూస్తో కాపాడాడంటే చెప్పొచ్చు. వీళ్ళ విలయతాండవం ఏ రేంజ్లో సాగిందో. ఇక మార్వాడి అమ్మాయి పాత్రలో వచ్చే మన హీరోయిన్ అకియా పని పాట లేని వాళ్ళ డాడీ కోసం హిందీ పాటలు క్యాసెట్లో ఎక్కించుకోవడానికి హీరో ఫ్రెండ్ షాప్కి సైన్మా ఆశాంతం వస్తూనే ఉంటుందన్నమాట. ఇక హీరో అన్నయ్య గమ్ముకుంటాడా? కనిపించిన ప్రతిసారి పాట వేసుకుంటూ ఉంటాడు. అసలు ఈ హీరోయిన్ అకియాని చప్పరించడానికే ravi teja అన్నయ్య పాటలు పెట్టించుకున్నాడేమో అనే అనుమానం కూడా మనకు కలుగక మానదనమాట. ఇక ఈ రొద సాలదన్నట్టు మాసిన గడ్డం వేసుకొని నోట్లో సొట్టెట్టుకొని మనల్ని భయపెడుతున్నట్టు జగ్గు అంకుల్ చేసే బీభత్సమైన విలని యాక్టింగ్ చూస్తే ఇంతకు ఈయన సైన్మాలో కమెడియనా లేక విలనా అని తలలు గోక్కుంటూ ఉంటాం కామెడీగా. ఇక ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి ravi teja అన్నయ్య జగ్గుభాయ్ పైన చేసే IT raid ఏమో కానీ డైరెక్టర్ harish shankar అన్నయ్య మాత్రం మన పైన ఘోరాతి ఘోరంగా రైడింగ్ చేసేస్తున్నాడు అని ఫిక్స్ అయిపోతాం. పోనీ థియేటర్ నుంచి పారిపోదామా అంటే రైడింగ్స్ చేసే టైంలో బయట వాళ్ళు లోపలికి, లోపలి వాళ్ళు బయటికి వెళ్ళకూడదు అనే రూల్ ఒకటి ఉండి సావడంతో డైరెక్టర్ అన్నయ్యకు శాంతం వంగి సహకరిస్తూ ఉంటాం. అన్నయ్య తన పని తాను కానిచ్చుకున్నాక మనల్ని ఎప్పుడెప్పుడు ఇడిచిపెడతాడా అని. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఒయాసిస్ లాంటి ఆ కామెడీ సత్య అన్నయ్య కూడా కనుమరుగు అవడంతో మనల్ని ఈ రైడ్స్ నుంచి ఆ హీరోయిన్ అకియా కూడా కాపాడదు అని ఫిక్స్ అయిపోతాం. ఇక ఆ శివరాకరణ విలన్ బ్యాచ్తో ఫైటింగ్ చేసేసిన హీరో అన్నయ్య ఇక హీరోయిన్ అకియాతో బ్యాటింగ్ చేసేయడానికి పెళ్లి మండపానికి వచ్చేసరికి డైరెక్టర్ అన్నయ్య కూడా శాంతించి మన పైన రైడ్స్ ఆపి గేట్లు ఓపెన్ చేసి బయటకు దొబ్బుతాడనమాట. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో ravi teja అన్నయ్య ఎప్పట్లాగే రొటీన్ ఎనర్జెటిక్గా చేసుకుంటూ పోయాడు. ఎనర్జెటిక్ స్క్రిప్ట్ పెట్టుకోకుండా అన్నయ్య ఎంత ఎనర్జీ చూపించినా అది బూడిదలో పోసిన రెడ్ బుల్తో సమానం అని అన్నయ్య త్వరగా గ్రహిస్తే మంచిదన్నమాట. ఇక హీరోయిన్ అకియా భాగ్యశ్రీ బోర్సే విషయానికి వస్తే అకియాని ఫాటల కోసమే పెట్టుకున్నారు అని అర్థం అవుతూనే ఉంది. ఫాటల వరకు కలర్ఫుల్గా కనిపించింది, తర్వాత తేలిపోయిందన్నమాట. ఇక విలన్ పాత్ర అనుకొని కామెడీ రోల్లో కనిపించిన జగ్గుబాయ్ అంకుల్ విషయానికి వస్తే కరుడు గట్టిన ఫ్యాక్షన్ పొలిటీషియన్ రోల్ అనేసరికి మన జగ్గు అంకుల్ ఎక్కడ లేని క్రూరత్వాన్ని రంగరించి ఫేస్లో చూపిస్తూ బేసులో బొంగురుపోయిన వాయిస్ని పలికించాలని ట్రై చేస్తూ మనల్ని ఏదో భయపెట్టాలని చూశాడు. కానీ పక్కన డైరెక్టర్ harish shankar అన్నయ్య సీన్లని డైరెక్ట్ చేయకుండా పల్లీలు తింటూ కూర్చోవడంతో జగ్గు అంకుల్ ఎంత పెర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా అది కామెడీగానే మిగిలిపోయిందన్నమాట, కామెడీగా. ఇక సర్ప్రైజింగ్ గెస్ట్ రోల్లో కనిపించిన స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ అన్నయ్య గురించి చెప్పాలంటే, యో జొన్నలగడ్డ అన్నయ్య మొహమాటానికి పోయి ఇలాంటి శాంగడ్డ సినిమాల్లో కనిపించుకుంటూ పోతే ముద్రగడ తాత కంటే కామెడీ అయిపోతామని సలహా ఇస్తున్నారు ట్రేడు పండితులు. ఇక ఫైనల్గా captain of the ship director Harish Shankar అన్నయ్య విషయానికి వస్తే అన్నయ్యకి ఎందుకు మన హ్యాపెనింగ్ హీరోలు అంత ఈజీగా సినిమాలు ఇవ్వరో తెలుసుకోవాలనుకుంటే ఈ సినిమాలోని కొన్ని ఆనిముత్యాల గురించి తెలుసుకోవాల్సిందే. హీరో గుర్తొచ్చాడని తెగ ఫీల్ అయిపోయిన హీరోయిన్ అకియా తన ఫ్రెండ్ అకియాని పిలిపించి సిగరెట్ కాల్పించి ఆ పొగ పీల్చి ravi teja అన్నయ్య పక్కనే ఉన్నట్టుంది అని అకియా ఎమోషనల్గా చెప్పే లండాస్ లత్కోర్ సీన్ పెట్టిన harish shankar అన్నయ్య టాలెంట్ని ఎంత పొగిడినా తక్కువే. చచ్చిపోయిందనుకున్న అన్నపూర్ణమ్మకి మన చమ్మక్ చంద్ర కామెడీగా సిపిఆర్ చేసి బతికించే సీన్ చూస్తే మనకి వెంటనే చచ్చిపోదాం అనిపిస్తుంది. ఇది కూడా harish shankar అన్నయ్య టాలెంటే అనమాట. అంతేకాకుండా అన్నపూర్ణమ్మ లవ్ స్టోరీని ఈ స్టోరీలో ఇరికించి మన పానాలు గల్లో కలపాలనుకున్న harish shankar అన్నయ్య టాలెంట్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే. సీఎం మర్రి చెన్నారెడ్డి, పీఎం రాజీవ్ గాంధీలు ఫోన్ చేసినా కూడా మన హీరో అన్నయ్య don't care అనే సీన్లు అయితే అభో ఇలా ఒకటా రెండా harish shankar అన్నయ్య టాలెంట్కి అద్దం పట్టే సీన్లు కోకొల్లలు ఈ సినిమాలో. ఇక ఫైనల్గా అమితాబ్ బచ్చన్ తాతకి ట్రైబ్యూట్గా చెప్పుకుంటున్న ఈ సినిమాని ఆ తాతకి గినక చూపిస్తే వీళ్ళ మీద అర్జెంటుగా లక్ష కోట్లకు పైగా పరువు నష్ట దావా వేయడం ఖాయం అని వాదిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇంత చెప్పినా మేము వినం అంటారా? స్వాతంత్ర దినోత్సవం రోజున మీ స్వతంత్రాన్ని కాదనే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి అని వాపోతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj the voice of truth and please like, share and comment this video with your valuable opinion. See you again.